prasadam Burelu వీటిని Halwa Burelu అని కూడా అంటారు. టేస్టీగా పైలే సూపర్ క్రిస్పీగా రావాలంటే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేయండి. ఒక బౌల్ తీసుకుని దాంట్లో 1 కప్ మినపప్పు వేసి శుభ్రంగా కడిగి వాటర్ వేసి నానబెట్టండి. ప్యాన్ లో 1 కప్ బొంబాయి రవ్వ వేసి లో ఫ్లేమ్ లోనే బాగా ఫ్రై చేసి తీసుకోండి. స్టవ్ ఆన్ చేసి కడాయిలో మనం ఏ కప్ అయితే బొంబాయి రవ్వ తీసుకున్నామో అదే కప్ తోటి 1.5 cup sugar, 2 cups water వేసి మంచి ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ ని వేయండి. పాకం మరుగుతున్నప్పుడు గరిటతో తిప్పుతూ మనం ఫ్రై చేసి రెడీగా పెట్టుకున్న బొంబాయి రవ్వని స్లోగా యాడ్ చేయండి. 2 టేబుల్ స్పూన్స్ నెయ్యిని వేసి లో ఫ్లేమ్ లో ఉడికించండి. హల్వా ఇలా ప్యాన్ నుండి సెపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసేయండి. మినపప్పు నానిన తర్వాత శుభ్రంగా పొట్టు లేకుండా కడిగి కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ ఇలా గ్రైండ్ చేసి తీసుకోండి. దీంట్లో 1 కప్ బియ్యం పిండి, మీ టేస్ట్ తగినంత సాల్ట్ వేసి మిక్స్ చేయండి. వాటర్ వేసి పిండిలో ఎక్కడా ఉండలు లేకుండా కలపండి. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. హల్వా పూర్తిగా చల్లారిన తర్వాత మీకు నచ్చిన సైజెస్ లో ఉండలు చేసుకోండి. రౌండ్ గా చేసిన హల్వాని పిండిలో వేసి పిండి బాగా పట్టించి వేడివేడిగా మరుగుతున్న ఆయిల్లోకి ఇలా స్లోగా వేయాలి. ఇలా ఆయిల్లో పట్టిన హల్వా బూరెలు వేసి హై ఫ్లేమ్ లో మంచి కలర్ వచ్చి క్రిస్పీగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసి తీసుకోండి. అంతేనండి, హల్వా బూరెలు రెడీ అయిపోయినాయి. నచ్చితే లైక్ చేయండి.